Singareni సంస్థ తొలగించిన కార్మికులు ఉంటున్న నివాస గృహాలను ఖాళీ చేయించేందుకు యాజమాన్యం అడుగులు వేస్తుంటే తామెక్కడికి వెళ్లేది లేదంటూ బాధిత కార్మికులు ఆందోళనకు దిగారు. ఖాళీ చేయకపోతే నీరు, కరెంటు కట్ చేస్తామన్న అధికారులు ఆ పని చేసి ఇళ్ల కూల్చివేతకు ఉపక్రమించారు. అయితే ఇళ్లు కూల్చిన బాధిత కార్మికుల ఆవేదనేంటి, అధికారుల వర్షన్ ఏంటి? Watch the story.
Singareni విశ్రాంత ఉద్యోగులు విధులు సక్రమంగా నిర్వహించకపోవడంతో సంస్థ తొలగించిన కార్మికులు ఉంటున్న నివాస గృహాలను ఖాళీ చేయించేందుకు యాజమాన్యం కసరత్తు ప్రారంభించింది. సంస్థకు చెందిన నివాస గృహాల్లో అనధికారికంగా ఉంటున్న వారిని గుర్తించి నోటీసులు జారీ చేసింది. విజిలెన్స్ విచారణలో కంపెనీతో సంబంధం లేకుండా ఉన్న క్వార్టర్లపై దృష్టి సారించిన యాజమాన్యం సింగరేణిలో ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులకు కేటాయించేందుకు ప్రయత్నిస్తోంది. వారికి అనుకూలమైన ప్రాంతాల్లో క్వార్టర్లు అందుబాటులో లేకుండా పోవటమే దీనికి కారణమని తెలుస్తోంది. రామగుండం 1 ప్రాంతంలో ఇలాంటి నివాస గృహాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని ఖాళీ చేయించటం ద్వారా సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు అనుకూలమైన ప్రాంతాల్లో నివాస గృహాలు కేటాయించే అవకాశముంది. అందుకు యాజమాన్యం ఆ దిశగా చర్యలు చేపట్టింది. యాజమాన్యం చర్యలతో 2 తరాలుగా నివసిస్తున్న సింగరేణి ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో సింగరేణి ఉద్యోగులు దశాబ్దాలుగా విధి నిర్వహణలో తమ సొంత ప్రాంతాలను కూడా వదిలి 2 తరాలుగా సింగరేణిలో సేవలందిస్తూ గత 40 ఏళ్లుగా నివాసం ఉండేవారిపై నోటీస్ చర్యలతో తీవ్ర దిగ్భ్రాంతి చెందుతున్నారు. అభివృద్ధి పేరిట సొంత సుందరీకరణకు అధికారులు చర్యలు చేపట్టడంతో తామెక్కడికి వెళ్లాలని బాధితులు వాపోతున్నారు.
కంపెనీ కోటాలు చెప్తారా? 30 సంవత్సరాలు, 64 సంవత్సరాల ఇక్కడ మేము పుట్టి పెరిగి ఇక్కడనే ఉండవాటి, ఇదే కోటార్లు ఉండవాటి.
ఒక్కరోజు ఏమైనా ఆరోగ్యం లేకపోతే ఏమైనా మునిగిపోతుందా?
ఒక్కరోజు 6 నెలల నుంచి వాళ్ళకి రాదా ఈ పరిస్థితి? 6 నెలల నుంచి నేను చెప్పుకున్నా, 6 నెలల నుంచి బాధపడతానని చెప్పిన, ఫైల్స్ చూపెట్టినా, మా డాడీని చూపెట్టినా, అయినా కానీ కొంచెం కూడా కనికరం లేకుండా కరెంటు కట్ చేయండి, మీ పని చేయండి అనుకుంటా.
వివిధ కారణాలతో కంపెనీతో సంబంధం లేకుండా నివాసాల్లో ఉంటున్న వారికి నోటీసులు జారీ చేసి గడువులోగా ఖాళీ చేస్తే వారికి రావాల్సిన ప్రయోజనాలు అందజేయటానికి ఏర్పాట్లు చేశారు అధికారులు. అయితే ఖాళీ చేయని వారిపై చట్టపరంగా చర్యలకు పూనుకున్నారు. పోలీసు బందోబస్తు నడుమ ఖాళీ చేయించేందుకు సిద్ధమయ్యారు. ఇలాంటి నివాస గృహాలు RG1 ప్రాంతంలో సుమారు 150 వరకు ఉన్నట్లు అంచనా. వీటిని ఖాళీ చేయించడం ద్వారా మెరుగైన ప్రాంతంలో కార్మికులకు నివాస గృహాలు కేటాయించే అవకాశం ఉందని చెప్తున్నా ప్రాంత ప్రజాప్రతినిధులు మాత్రం సుందరీకరణలో భాగంగా ఈ చర్యలు తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. రోడ్డు విస్తరణకు హనుమాన్ నగర్, శివాజీనగర్, ఓల్డ్ అశోక్ థియేటర్ తదితర ప్రాంతాల్లో ఉద్యోగుల 83 నివాస గృహాలను గుర్తించారు. వారికి అనుకూలంగా ఉన్న క్వార్టర్ల కేటాయింపునకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఏదన్నా కారణం వల్ల కంపెనీకి అవసరం పడ్డప్పుడు ఒక 1 మంత్ నోటీస్తో ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే దానికి సంబంధించి మేము నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీ ఏదైతే స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారం సరే వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో కూడా కోర్టు వాళ్ళ తరఫున వాదన విన్నది, సంస్థ తరఫున వాదన వినడం జరిగింది. సంస్థ తరఫు ఇచ్చిన వాదనల్లో వాళ్ళు 2 నెలల టైం అంటే 2 నెలల టైం కూడా ఇవ్వడం జరిగింది. జూన్ 15వ తారీఖు వరకు హైకోర్టు ఇచ్చిన గడువు కూడా పూర్తయింది.
గతంలో కార్మికులు కోర్టును ఆశ్రయించగా 2 నెలల కాలపరిమితి ఇస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇచ్చిన తీర్పు గడువు కూడా ముగిసిందని ఓ పక్క అధికారులు చెప్తుంటే గడువు తీరకముందే సింగరేణి యాజమాన్యం కూల్చివేతకు ఉపక్రమించిందని బాధిత కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే 3 దఫాలుగా వారికి కౌన్సిలింగ్ నిర్వహించామని అధికారులు అంటున్నారు. అందుబాటులో ఉన్న క్వార్టర్లను ఎంపిక చేసుకోవాలని యాజమాన్యం కోరినా వారు ఆ పని చేయలేదని చెప్తున్నారు.
గోదావరిఖని షాపింగ్ ఏరియాను సుందరీకరించి షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి అన్న ఒక సత్సంకల్పంతో కొన్ని క్వార్టర్స్ తీయాల్సిన అవసరం పడుతున్నది. దాంట్లో మనము ఆర్సీఓఏ క్లబ్ జంక్షన్ నుంచి టువర్డ్స్ చౌరస్తా, Regal Shoe Mart left side, అట్లాగే గర్ల్స్ హై స్కూల్ దగ్గర కూడా సుమారు 83 singareni క్వార్టర్సు మనము తీస్తే మనము చాలా చక్కగా 2 అంతస్తుల షాపింగ్ క్లాస్ కట్టడం జరుగుతుంది. సుమారు 172, 344 షాపులు వస్తాయి. Ground floor and first floor 344 షాపులు వస్తాయి. షాపుల వరుసతో పాటుగా వెనక కాలనీలో ఉన్న ప్రజలు కూడా మెయిన్ రోడ్ రావడం, ప్రతిసారి రావడం అవసరం లేకుండా షాపుల వెనుక కూడా వాళ్ళకి సపరేట్గా ప్యారల రోడ్ ఉంటుంది. కాబట్టి కాలనీ వాసులకు అసౌకర్యం కాకుండా షాపింగ్కి వచ్చే ప్రజలకు కూడా అసౌకర్యం కాకుండా చాలా చక్కగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మొత్తానికి ప్రస్తుత కార్మికులకు క్వార్టర్లు కేటాయించేందుకు సింగరేణి యాజమాన్యం అడుగులు వేస్తూ సంస్థ తొలగించిన కార్మికులు ఉంటున్న నివాస గృహాలను ఖాళీ చేయించే పనిలో పడింది. అయితే ఇప్పటికే ఆ క్వార్టర్లలో ఉన్నవాళ్లు ఎక్కడికి పోవాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.